మనం నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలు chittoor నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గురువు సమానులైనటువంటి గౌరవనీయులు పెద్దలు bhumana karunakat reddy గారికి సమయాభావం వల్ల రాలేకపోయారు. పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డిగా ఉమ్మడి chittoor జిల్లా కమిటీలకు టాస్క్ ఫోర్స్ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసులు గారికి, మాజీ ఎంపీ రెడ్డప్ప గారికి, ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం మన పార్లమెంట్ సెక్రటరీ రెడ్డప్ప గారికి, అదేవిధంగా పురుషోత్తమకు, విజయసింహారెడ్డికు, జగదీష్ గారికి, ఎంపీలకు, కార్పొరేటర్లకు, పంచాయతీ ప్రెసిడెంట్లకు, ఎంపీటీసీలకు, వార్డ్ ఇన్ఛార్జీలకు, గ్రామ కమిటీ సభ్యులకు, కమిటీ వేసినటువంటి ఇన్ఛార్జీలకు అందరికీ కూడా శిరస్సు వంచి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీరు చూపిన చొరవతో పైలట్ ప్రాజెక్టుగా నాలుగు నియోజకవర్గాలు ఎన్నుకుంటే తదనంతరం రాష్ట్రంలో మొట్టమొదటి కమిటీలు పూర్తి చేసి chittoor నియోజకవర్గం నిలబడింది అంటే నా మీద ఆదరణ చూపిన గౌరవ పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు స్ఫూర్తి, ప్రత్యేకించి మీరందరూ ఎంత తొందరగా సహకరించి చేశారో మీ కష్టార్జితం ఈ ప్రతిఫలం మీది అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్క ఫోనుకు కూడా ప్రతి ఒక్కరూ స్పందించి ఆ గ్రామంలో కూర్చొని రచ్చబండ కార్యక్రమం లాగా పెట్టి వార్డులో కావచ్చు, గ్రామంలో కావచ్చు, ఎప్పటికప్పుడు స్పందించి పెద్దలు సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాలు ఇవి అని నేను ఒత్తిడి పెడితే ఎప్పటికప్పుడు ఫోటోలు, ఎలక్షన్ ఐడి కార్డులు అన్నీ తెచ్చి ఈరోజు సమర్పించిన దానివల్ల మనం డిజిటలైజేషన్ చేసి ఈరోజు అందరికీ కూడా చేర్చడం జరిగింది. ఎందుకంటే మామూలుగా ఏ కార్యక్రమాన్నైనా ఉమ్మడి chittoor జిల్లాలో చిత్తూరులో పెట్టి విజయాన్ని అధ్యక్షులు వారు చెప్తారు. ఎందుకంటే chittoor ప్రజలు డిసిప్లైన్ కు మారు పేరు, మాట ఇస్తే మడమ తిప్పరు, మాట కోసం నిలబడే వ్యక్తులు అని ఒక గౌరవం కోసం మార్గదర్శకంగా మిగతా వాళ్ళకు కూడా నిలవాలనే ఉద్దేశంతోనే ప్రతి కార్యక్రమాన్ని కూడా అన్న చిత్తూరులోనే ప్రారంభిస్తారు. దాంట్లో భాగంగా మన స్ఫూర్తితో ఈ రోజు మీరందరూ సహకరించారు కాబట్టి కొద్దిగా ఆలస్యమైన ఎవరు ఇబ్బంది పడకుండా మన పెద్దలు మాట్లాడేది ప్రతి మాట క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ ఆదేశాలని ఆచరణ తప్పకుండా, సూచన తప్పకుండా భవిష్యత్తులో మూడు సంవత్సరాలు మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది ఒక దిశ దశ అనేది మనందరికీ కూడా వాళ్ళ అనుభవాన్ని భాగస్వాములు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి మాటని గ్రహించాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి అనేక మంది ఇళ్ల మీద దాడులు జరిగినాయి, అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టారు, అనేక మంది పొలాల మీద దౌర్జన్యాలు చేశారు, అనేక మంది రేషన్ డీలర్లు తీసేశారు, సంఘమిత్రాలు తీసేశారు, అంగన్వాడీగా ఉన్న వాళ్ళని కూడా తీసేశారు. కానీ ఎవరు కూడా భయపడకుండా, ఎవరి ముఖంలో కూడా ఆనందం చెక్కు చెదరకుండా మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి సైన్యం మేమని నిలబడిన మీ అందరికీ కూడా ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని కూడా తెలియజేసుకుంటున్నా. మీరిచ్చే స్ఫూర్తే నా ధైర్యం అని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకున్నా. మీరు గమనిస్తే రూలింగ్ ఉన్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు చెయ్యి పట్టుకున్న నాయకులు అనేక మంది మోసం చేసి తల్లి పాలు తాగి రొమ్ము గుద్ది వెళ్ళిపోయిన నాయకులు ఉన్నారు. కానీ ఈ రోజు టూ పాయింట్ ఓలో ఎవరైతే కష్టంలో ఉన్నారో మీరందరూ ఎప్పటికీ జీవితంలో గుర్తుండిపోతారని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. మీకు ఏ కష్టం వచ్చినా అది నా కష్టం, నా సొంత కష్టం అని మీకు ఎప్పుడూ ఒక సేవకుడిగా నేను పనిచేసి మీలో ఒకటిగా, మీ మనిషిగా నేను మీ ముందు ఎప్పుడూ ఉంటానని కూడా తెలియజేసుకుంటూ ఈ chittoor నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి బాటలో రాబోయే రోజుల్లో ముందుకు పోవడానికి ఎటువంటి ప్రణాళికలు ప్రణాళికలు ఉన్నాయో ఆ ప్రణాళికలన్నీ పెద్దల దగ్గరికి కూడా తీసుకెళ్లి అభివృద్ధి బాటలో తీసుకుపోవడానికి కూడా ఖచ్చితంగా నేను కృషి చేస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆలస్యం అవుతా ఉంది కాబట్టి పెద్దలు మనకు అనేక సూచనలు ఇవ్వాలి కాబట్టి మన పెద్దలు కరుణాకరణ గారు ప్రసంగిస్తారు కాబట్టి ఆ ప్రసంగాన్ని ప్రతి ఒక్కరూ ఎక్కడ కానీ కాన్సన్ట్రేషన్ మార్చకుండా ప్రతి మాటని వినాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మాట్లాడే దాంట్లో ఆయనే నాకు స్ఫూర్తి.
bhumana karunakat reddy అన్న కానీ, అలానే మీ అందరి అవి సంతోషంగా ఉంది. ఈరోజు chittoor అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇంత చక్కగా ప్రోగ్రాం, ప్రధానంగా ఇంత డిసిప్లైన్డ్గా కూర్చోవడం జనరల్గా పాలిటిక్స్లో, పొలిటికల్ మీటింగ్స్లో కుదరదు, ఎక్కడ కూడా సాధ్యం కాదు. ఎవరి పాటికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, ఎక్కడొక లేచిపోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, కూర్చుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఫస్ట్ లైన్ నుంచి కూడా చివరి లైన్ దాకా ఇంత డిసిప్లైన్డ్గా ఇంత చక్కగా కూర్చున్న దానికి రీజన్ అయితే ఒకటి ఉంది.
నెక్స్ట్ రెండో పాయింట్ కూడా, మీరు కరెక్ట్ టయానికి కూడా వచ్చినారు. నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి షార్ప్గా అందరూ కూర్చున్నారని. దీనికి మీరు ఒక వేరియేషన్ ఒకటి గమనించాలి. ఎందుకు ఇలా మీరు ఇంత చక్కగా కూర్చోవడం కానీ, వినడం కానీ, టైంకి రావడం కానీ, టైం అయ్యేదాకా కూర్చోవాలనే భావన కానీ మీ అందరికీ రావడంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి డెసిషన్, కార్యకర్తల్ని నాయకుల్ని గుర్తించి వారికి మనము కమిటీల్లో చోటిచ్చి వారితో మనము మీటింగ్స్ పెట్టుకోవాలా, వారిని ఉత్సాహపరచాలన్న దాంట్లో భాగంగా ఈ రోజు ఏదైతే కార్యకర్తల నాయకుల్ని స్వచ్ఛందంగా మీరు రాగలిగినారో, వచ్చినారో, అభిమానంతో వచ్చినారు కాబట్టి మీరంతా టైంకి వచ్చినారు. ఈ రోజు ఏం చెప్తారా అన్న ఆలోచనతో మీరు కూర్చొని వినడం కూడా జరుగుతూ ఉంది. ఇది మార్పు. ఈ మార్పే మనం కోరుకుంటా ఉన్నాం. గతంలో మీటింగ్స్ అంటే మన జనరల్గా మీరు కొంతమందిని మీరు కొంతమందిని తీసుకురండి అని చెప్పి జనరల్ పబ్లిక్ వస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు కూర్చుంటుండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు లేచిపోతారో తెలియదు, చెప్పేది వింటారో లేదో కూడా తెలియదు. కాబట్టి ఈరోజు మనం తీసుకున్నటువంటి డెసిషన్లో ప్రధానంగా ఇక్కడ chittoor కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి మీటింగే మనకు స్పష్టంగా ఎంత డిసిప్లిన్డ్గా మనం ముందుకెళ్ళబోతా ఉన్నాం, రేపొద్దున మనం ఎన్నికలకి ఎంత సిద్ధంగా తయారు కాబోతా ఉన్నాం అన్నది ఈ మీటింగ్ చూస్తే కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇకపోతే రెండో విషయం, విజయానంద రెడ్డి అన్న గారు మొదటి నుంచి కూడా ఇంతకు ముందున్న నేను ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసినప్పుడు కూడా అన్నను కలవడం జరిగింది. ఒక ఈ chittoor కాన్స్టిట్యున్సీకి ఒక మంచి లీడర్, ఇలాంటి లీడర్ కావాలా అని అన్నదే ysrcp ఆలోచన కూడా. అన్నకి కొంచెం లేట్ అయినా కూడా మొన్న ఎన్నికల్లో ఆయనకి సీట్ ఇవ్వడం కానీ, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా చాలామంది సైలెంట్గా ఉంటున్నా, చాలామంది ఇంకా యాక్టివ్ కాకున్నా కూడా ప్రతి పాయింట్లో కూడా విజయానంద రెడ్డి అన్న అడ్వాన్స్డ్గా ముందుంటా ఉన్నారు. కార్యకర్తల నాయకులకు అండగా కూడా ఉంటా ఉన్నారు. ఈ రోజు మీరు కనుక తీసుకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కమిటీలు వేయాలని నిర్ణయం తీసుకున్నారో దాంట్లో మన స్టేట్లో నాలుగు మాత్రమే ముందుగా కూడా వేయడం జరిగింది. అందులో భాగంగా ఒకటి పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అది కంప్లీట్ చేసుకున్నాం. రెండు మడకశిర ఒకటి కంప్లీట్ చేసుకున్నాం, ఒకటి బాపట్ల జిల్లాలో ఒకటి, ఒకటి ఉత్తరాంధ్రలో ఒకటి. నాలుగు కాన్స్టిట్యున్సీస్ మనం మొదటగా మోడల్గా తీసుకొని ఈ విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కంప్లీట్ చేయడం జరిగింది. వాటి తర్వాత అందరం కూడా వాటిని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ కంప్లీట్ చేసినటువంటి ఘనత chittoor. ఈ స్టేట్లో నేను వచ్చేటప్పుడు కూడా సెంట్రల్ పార్టీ ఆఫీస్ వాళ్ళు నాతో మాట్లాడినారు. సో అది chittoor కాన్స్టిట్యున్సీ అన్నది ఫస్ట్ కంప్లీట్ అయింది. ఇవి ఇది మేము చెప్పినామని కోట్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే మన టార్గెట్ పెట్టుకునింది ఎనిమిది వేల మంది పార్టీ కార్యకర్తల్ని మనం గుర్తించగలగాల అన్న ఆలోచనతో మనం అందరికీ కూడా పోస్టింగ్స్ ఇవ్వాలా అనుకున్నాం. దాన్ని కంప్లీట్ చేసింది, ఫస్ట్ కంప్లీట్ చేసింది కానీ డిజిటలైజేషన్ కంప్లీట్ చేసింది కానీ ఈ chittoor కాన్స్టిట్యున్సీ కావడం అన్నది అది గొప్పతనం. రేపొద్దున ఎలక్షన్స్ దాకా కూడా ఇదే స్ఫూర్తిగా మనం వెళ్ళగలగాల. విజయానంద రెడ్డి అన్నని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి.
నిన్న మొన్న జగనన్న గారి పర్యటన అందరూ చూశారు.
అన్నగారి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపాడు కూడా రాయలసీమ నుండి వేల మంది వెళ్ళి చూసి రావడం జరిగింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వీధుల్లోకి వచ్చాడో ఇప్పుడు భయపడిపోతున్నారు. ఎవరు మీరు ఎన్ని ఏమి చెప్పినా కూడా తెలుగుదేశం వాళ్ళ గుండెల్లో దడ పుట్టింది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు రహస్య మంతనాలు జరుపుకుంటూ ఈ ప్రపంచాన్ని ఆపే శక్తి మనకుందా అని మాట్లాడుకుంటూ మనకు గత్యంతరం లేదు, తిరిగి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళని ఏదో విధంగా మనం ఉపయోగించుకోకపోతే ఈ ప్రభుత్వమే మధ్యలో కూలిపోతుందని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుంటున్నారు. మధ్యలో కూలిపోతే కూడా ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే కుట్రలు కుయుక్తులు అబద్ధాలు చెప్పడంలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన దురదృష్టం. ఈ ప్రాంతం నుండి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే అవుతారు. ఇదివరలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన నాయకులు మీకు తెలుసు, ఈ దేశంలోనే అంత మంచి పేరు తెచ్చుకున్న రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు. వారి తర్వాత వారి తనయుడు ప్రజల కోసం, ముఖ్యంగా మహిళల కోసం, పేదవాళ్ళ కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, రైతుల కోసం ఏ విధంగా కష్టపడ్డాడు అతను. ఒక్క అబద్ధం చెప్పకుండా ఒక్క అబద్ధం చెప్పకుండా ఐదు సంవత్సరాల పరిపాలన చేసిన వ్యక్తి ఎవరన్నా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. కానీ ప్రతినిత్యం అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే చంద్రబాబు నాయుడు ఒక్కడే ఉన్నాడు. ఆ రోజు తిరుమలకు పోతుంటే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలతో కలిసి కారులో పోతుంటే బ్లాం బాస్ బాంబ్ బ్లాస్ట్లో నన్ను బతికించినాడు వెంకటేశ్వర నాయుడు, వెంకటేశ్వర స్వామి అన్నాడు. కానీ ఈరోజు అదే వెంకటేశ్వర పైన అదే లడ్డు గురించి కోర్టులు, సుప్రీంకోర్టు చెప్తే వినలేదు, కమిటీలు చెప్తే వినలేదు, సిట్ చెప్తే వినలేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్తే వినలేదు, ఇప్పుడు కూడా దాంట్లో నెయ్యి కలిసింది. కానీ ఆ చంద్రబాబు నాయుడికి నోట్లో ఆ పదాలు ఇంకా వస్తున్నాయంటే పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేపల కొవ్వు పెట్టారంటే ఒక దేవుడి గురించి దేవుడి కలంకం చేస్తున్న ఈ చంద్రబాబుని వెంకటేశ్వర స్వామి క్షమిస్తాడా? చంద్రబాబు నిన్ను క్షమించడు. ఇంకా మేం ప్రజలు మేము ఎందుకంటే మాతో మమ్మల్ని అందరినీ మోసం చేసి ఈవీఎంలు నువ్వే తెచ్చుకొని నువ్వే ఓట్లు వేసుకుని గెలిచి నువ్వు గెలిచినావు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రపంచంలో నువ్వు గెలిచే ప్రపంచ ప్రసక్తే లేదు. కానీ ఇదే వెంకటేశ్వర స్వామి నిజంగా మనము మనకందరికీ ఆరాధ్య దైవం కాబట్టి ప్రపంచంలో ఉన్న అందరూ వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటున్నారు కాబట్టి ఇంకా ఈ చంద్రబాబు నాయుడు క్షమించడు. ఆ దేవుడే అతనికి పనిష్మెంట్ ఇస్తే తప్ప అది చూసి మనము సంతోషించాలే కానీ ఇప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ఈరోజు ఇంతమంది కార్యకర్తలు ఇంత ఐకమత్యంతో chittoor నడిబొడ్డులో ఎవరికి భయపడకుండా, ముఖ్యంగా పోలీసు వాళ్లకు, ఈ రాష్ట్రాన్ని పోలీసు వాళ్ళు పరిపాలన చేస్తున్నారు తప్పితే వారి అనుకూలు ఎవరైనా కొంతమంది, ప్రస్తుతం ఉన్న హోంమంత్రి ఆమె ఒక దళిత మహిళను తీసుకొచ్చి పెట్టి ఆమె ఏమి అన్యాయం చేస్తా ఉందంటే ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇంతవరకు ఇదివరకు ఎవరు హోమ్ మినిస్టర్ గారు ఈ విధంగా చేయలే. ఆయన ఈ తెలుగుదేశం వచ్చిన వెంటనే మా ఇంటి పైన వచ్చారండి. సుమారు పదకొండు కార్లు పగలు కొట్టారు, మా ఇల్లు పగలు కొట్టేశారు. మిథున్ రెడ్డి మా ఇంట్లో ఉన్నాడు కాబట్టి నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీరు రెండు చూశారు, అంబటి రాంబాబు కానీ రమేష్ గారి ఇల్లు కూడా బాంబులు వేస్తున్నారంటే, పెట్రోల్తో వేస్తున్నారంటే ఈ పోలీసులు అందరూ చూస్తున్నారండి. ఆ అందరూ పోలీసు వాళ్ళ దగ్గర ఉండే కట్లు తీసుకొని కార్లు పగలు కొడుతున్నారంటే, పోలీసు వాళ్ళు ప్రేతక పాత్ర వస్తున్నారంటే, ఇలాంటి పోలీసు వాళ్ళు మనకి ఏదైనా ఆపద కలిగితే రక్షించేదానికి ఒక పోలీసు అన్నా వస్తున్నారా? ఐపీఎస్ చదువుకున్న వాళ్ళందరూ వాళ్ళకు తొత్తులు అయిపోయిన తర్వాత మనం ఇంకెక్కడికి వెళ్ళాలి? మనకు శ్రీరామ రక్ష కోర్టులు మాత్రమే. ఈ కోర్టుల మీద నమ్ముకొని కోర్టులు ఒక అప్పుడప్పుడు మనకు కొంచెం కూడా ఊపిరి వస్తున్నాయి తప్పితే మనం బతికేదాన్ని కూడా ప్రజలు ఎంత చెప్పినా రైతులు కానీ, ఉద్యమకారులు కానీ, కార్యకర్తలు కానీ, మహిళలు కానీ, ఎంతమంది దళితుల మహిళల పైన రేప్ చేస్తున్నారండి, ఎంతమంది దళితులను జైలుకి పంపిస్తున్నారండి, హోమ్ మినిస్టర్ ముందర పట్టుకొని సిఐలు ఎస్ఐలు కొడుతున్నారంటే దీనికన్నా అన్యాయం ఏముండదు. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ తెలియ మీరు భయపడక్కర్లేదు. ఇంకా రాయబోయే ఇంకా రాబోయే కాలం అంతా కార్యకర్తలదే, మీదే రాజ్యం. విజయానంద రెడ్డి గారు మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు. ఆయన అన్ని విధాలా తగిన వ్యక్తి ఉన్నాడు కాబట్టి నిలదొక్కున్నారు. నాబోలంటే రాబోలో ఏమన్నా వీక్ ఫెలో ఉంటే ఈ పాటికి ఎప్పుడో పరిగెత్తే chittoor వదిలేసి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆయన ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఆయన ఇంతవరకు అన్యాయం చేయలే, పార్టీ కోసం పనిచేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాడు, కరుణాకర్ రెడ్డి కోసం పనిచేస్తున్నాడు, మిథున్ రెడ్డికి రామచంద్ర రెడ్డికి లాయర్గా ఉంటూ ఈ పార్టీని బలోపేతం చేయడానికి విజయ విజయానంద రెడ్డి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు భయపడద్దు. బీదా సాధులకు ఆయన ఎంత కంటికి రెప్పలుగా కాపాడుకుంటాడు. మనమందరూ కూడా కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీని గెలిపించడానికి ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు రావాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక మీద ఇలాంటి నాయకులతో రాజకీయం ఉండదు.
మాకు పదవులంటూ ఏముండదు, మీదే భవిష్యత్తు, కార్యకర్తలదే భవిష్యత్తు, మహిళలదే భవిష్యత్తు, బలహీన వర్గాలదే భవిష్యత్తు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు నిరుద్యోగ వృత్తి లేదు, ఉద్యోగాలు లేదు, మహిళలకు అన్యాయం చేస్తున్నాడు, రైతులకు అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖర్చు పెట్టుకున్నారు. ఉద్యోగస్తులందరూ కంప్లీట్ గా పోయినసారి అయితే తప్పు చేసిన తప్పు చేయమని మారిపోయినాము జగన్మోహన్ రెడ్డి సీఎం గారిని ఉద్యోగస్తులు సైతం కోరుకుంటున్నారు. కాకపోతే ఈ పోలీసు వాళ్ళకు మంచి బుద్ధి రావాలని కూడా మనం కూడా వాళ్ళు కూడా వినియోగించుకుంటూ మనము మరొకసారి విజయనగర విజయానంద రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నాకు ఈ అవకాశం కల్పించి మీకు అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటూ విరమించుకుంటూ.